సూర్యాపేట జిల్లా మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఉదయం ఒక విషాదకరమైనటువంటి వార్త వినవలసి వచ్చింది. యువకుడు, ఉత్సాహవంతుడు, స్వతంత్ర టీవీ రిపోర్టర్గా గత కొన్ని సంవత్సరాలుగా సూర్యాపేట జిల్లాలో పనిచేస్తున్నటువంటి నాంపల్లి సందీపు మరణ వార్త అనేది యావత్ సూర్యాపేట జిల్లా మీడియాకు తీరని లోటు. కాబట్టి ఇద్దరు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సందీప్కు. యువకుడు అకస్మాత్తుగా మృతి చెందిండు. చాలా కడు బీదరికంలో ఉన్నారు వాళ్ళ కుటుంబం. కాబట్టి మనం యావత్ సూర్యాపేట జిల్లా మీడియా మొత్తం కూడా స్పందించి, మీడియా ప్రతినిధులందరూ కూడా మన వంతుగా ఎంత సాయం, ఎంత వీలైతే అంత సాయం చేసి వాళ్ళ కుటుంబానికి, కుటుంబ సభ్యులకు ఆదుకోవాల్సిందిగా నేను యావత్ సూర్యాపేట జిల్లా అన్ని యూనియన్లకు, అందరు మీడియా ప్రతినిధులకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి దయచేసి అందరూ స్పందించి వాళ్ళ కుటుంబానికి మనం మన వంతుగా మనం మనం కష్టాలలో మనం మేమందరం మొన్న మొన్న మన రమణ కుటుంబానికి ఏ విధంగా అయితే సాయం చేసినామో అదేవిధంగా మన సందీప్ కుటుంబానికి కూడా మనం సాయం చేసి మన ఐక్యతని, కష్టాలలో ఎవరికైనా బాధ కలిగిందంటే మేమున్నాము, ఏ మీడియా ప్రతినిధి బాధ కలిగినా మేము ఉన్నాం అనేటువంటి ఒక సందేశాన్ని మనం వాళ్ళ మీడియా కుటుంబాలకు ఇచ్చి వాళ్ళని ఆదుకోవటానికి మనం అందరం కూడా తోడ్పాటును అందియాలని చెప్పి తెలియజేసుకుంటూ అందరూ కూడా స్పందించాలని చెప్పి నేను అందరికీ చేతులెత్తి నమస్కారం చేసుకుంటున్నాను.